Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి రాయలసీమ special ఉగ్గాని అయితే చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. స్టవ్ వెలిగించానండి, ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టేసి కొంచెం అంత ఆయిల్ అయితే వేసాను, రెండు స్పూన్ల అలా. ఆయిల్ హీట్ అయినాక పల్లీలు అయితే వేస్తున్నానండి, రెండు స్పూన్ల అలా. కొంచెం అంత వేగిన తర్వాత నేను పోపు గింజలు అయితే వేస్తున్నానండి. మినపప్పు, పచ్చిపప్పు, మినపగుండ్లు అయితే వేసాను. కొంచెం ఫ్రై అవ్వాలండి. అలానే ఎండుమిర్చి కూడా ఒకటి తుంచి అయితే వేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసానండి. కొంచెం అంత కరివేపాకు కూడాను. కొంచెం వేగిన తర్వాత కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ఒకటి కట్ చేసి వేసానండి. ఉల్లిపాయ కూడా చిన్నది ఒకటి తీసుకున్నాను, అది కట్ చేసి సన్నగా వేసేసాను అనమాట ముక్కలుగా. మూత పెట్టి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా మగ్గనిద్దామండి. అంతలోకి మనం ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే దానిలో బొరుగులు అయితే వేస్తానండి. నేను చూపిస్తున్న కప్పుతో మూడు కప్పులు అయితే ఒక మనిషికి సరిపోద్ది అనమాట. ఇప్పుడు నేను మూడు కప్పులు బొరుగులు అయితే వేస్తున్నానండి. వేసి కొంచెం నేను చూపిస్తున్నాను చూడండి, అట్లా డిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే హ్యాండ్తో బాగా మరమరాలు అనేవి నీళ్ళలో బాగా మునుగుతాయండి. ఒక టూ మినిట్స్ అట్లా రెస్ట్ ఇద్దాం. అంతలోకి ఇది వేగాయి కదా ఉల్లిపాయలన్నీ. ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను టమాటా ముక్కలు అయితే వేస్తున్నానండి. ఒక చిన్న టమాటా ఒకటి అయితే తీసుకున్నాను. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి కొంచెం అంతా. వేసి బాగా కలిపి పెట్టాలండి. కలిపెట్టి కొంచెం సాల్ట్ అయితే వేసానండి. కొంచెం త్వరగా అయితే మగ్గుతుంది సాల్ట్ వేయటం వల్ల. మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ అట్లా మగ్గనిద్దాము. మధ్యలో ఒకసారి అయితే కలిదిప్పానండి. ఆ మగ్గేలోపు మనం ఏం చేద్దాము అంటే నానబెట్టినటువంటి బొరుగులు ఉన్నాయి కదండి, అవి మనం పిండేసి పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లోకి. బొరుగులు కూడా వేసేసానండి. వేసి బాగా కలిపెట్టాలి.
కొంచెం లైట్‌గా పసుపు కూడా వేసుకోండి. నేను చాలా లైట్‌గా వేసాను, అది మిస్ అయింది. నేను ఇప్పుడు పుట్నాల పొడి అయితే వేసానండి ఒక స్పూన్ నిండుగా. పుట్నాల పొడి అంటే నేను ఎట్లా వేసాను అంటే, పుట్నాలు కొంచెం తీసుకున్నానండి. మనం చట్నీకి ఉపయోగిస్తాం కదా, దానిలో రెండు వెల్లుల్లి రెబ్బలు, అట్లాగే లైట్‌గా సాల్టు, అట్లానే కొంచెం ఎండుమిర్చి రెండు మూడు అట్లా తీసుకున్నాను. తీసి మిక్సీ మొత్తం అన్నీ కలిపేసి మిక్సీ పట్టేసానండి. అప్పుడైతే వేసాను. సాల్ట్ సరిపోలేదని కొంచెం అయితే వేసానండి. ఈ పుట్నాల పొడి వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ బా వస్తుందండి. లాస్ట్‌లో కొత్తిమీర కూడా వేసేసాను. మూత పెట్టి ఒక్క నిమిషం అట్లా ఉంచేద్దామండి. కొత్తిమీర ఫ్లేవర్ బాగా పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు ఎంత బాగా వచ్చిందో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.